వింజమూరు మండల ప్రజలకు మరియు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గొంగటి రఘునాథరెడ్డి, టీడీపీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దంతలూరి వెంకటేశ్వరరావు, ఉదయగిరి మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్, మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్, రావిపాడు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దిండి మహేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, చాకలికొండ గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Pamulapati Malyadri, Telugu Desam party cluster incharge, Chandrapadiya గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాత.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆపదలో ఉన్న వారికి అండగా నిలబడే వ్యక్తి యానాదిశెట్టి అని, ఆయన కాంస్య విగ్రహాన్ని సొంత నిధులతో స్థాపిస్తానని కావలి తెలుగుదేశం నాయకులు కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. ఆపదలో ఉన్న వారికి అండగా నిలబడే వ్యక్తి గ్రంథి యానాదిశెట్టి అని కావలి తెలుగుదేశం నాయకులు కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. బుధవారం మాజీ మున్సిపల్ చైర్మన్, మాజీ ఏఎంసీ చైర్మన్, కావలి పట్టణ తెలుగుదేశం నాయకులు గ్రంథి యానాదిశెట్టి సంస్మరణ సభ కావలి పట్టణంలోని బృందావనం హౌసింగ్ కాలనీ కళ్యాణ మండపంలో జరిగింది. యానాదిశెట్టి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కావలి అభివృద్ధికి చిరునామా యానాదిశెట్టి అని, ఆయన పరిపాలనలో కావలి పట్టణం ప్రశాంతంగా ఉండేదని అన్నారు. వ్యాపార వర్గాలకు అండగా ఉంటూ వారికి ఏ కష్టం రాకుండా చూసుకునేవారని, పట్టణంలో నిత్యం పర్యటిస్తూ ప్రతి ఒక్కరి కష్టాలను తెలుసుకుని పరిష్కరించేవారని అన్నారు. పార్టీలకు అతీతంగా అందరి ఆదరాభిమానాలు చెరుగొన్న వ్యక్తి యానాదిశెట్టి అని తెలిపారు. ఉన్నతమైన విలువలతో, మహోన్నతమైన నాయకత్వంతో ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వాలిపోయి పరిష్కరించే వ్యక్తి యానాదిశెట్టి అని అన్నారు. పట్టణంలో ఆయన కాంస్య విగ్రహాన్ని సొంత నిధులతో స్థాపిస్తానని తెలిపారు.
లక్షలు ఉన్నాయి. ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని కావలిలో క్రియేట్ చేసినటువంటి వ్యక్తి శ్రీ గ్రంథి యానాదిశెట్టి గారు. ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించండి, ఆయన పరిపాలించినంత కాలం ఈ కావలి ఎంత ప్రశాంతంగా ఉండిందో. రేట్లు రోజు రోజుకి దిగబడుతున్నప్పుడు కూడా నమ్ముకున్న ప్రతి వ్యక్తిని ఆర్థికంగా పెంచడం కోసం ఏ అధికారి ఏ షాపు మీద దాడి చేసినా తాను నేనున్నాను, నా జో నా వ్యక్తుల జోలికి పోతే కుదరదని చెప్పి అడ్డంగా నిలబడినటువంటి వ్యక్తి శ్రీ గ్రంథి యానాదిశెట్టి గారు. ఒక మున్సిపాలిటీకి ఉండాల్సినటువంటి వాటిల్లో రహదారులు, మంచినీళ్లు, కమ్యూనికేషన్ వ్యవస్థ, ఎలక్ట్రికల్ వ్యవస్థ, ఈ నాలుగు ఉంటే ఆ పట్టణం బాగా అభివృద్ధి చెందుతుంది. ఆయన ఆ నాలుగుంటి పురిగిపుచ్చుకొని ఏ ఇంటిలో కుళాయి లేదో ఆ ఇంటి కోసం ఆయన దగ్గర నుండి తవ్వించి ఆ ఇంటికి కుళాయి నీళ్ళు అందించినటువంటి వ్యక్తి గ్రంథి యానాదిశెట్టి గారు. ఆయన విలువ ఆయన సహాయం చేసినప్పుడు మనకు అర్థం కాల. ఈ రోజు జరిగే పరిణామాల్లో చూస్తే నాడు ఆయన చేసినటువంటి సేవలు ఎంత గొప్పవో మనందరం కూడా నెమరు చేసుకోవాలి. మనందరం కూడా ఆయన గురించి ఆలోచించాలి. ఆయనలో ఉన్నటువంటి ఉత్తమ లక్షణాలను మనం అలవర్చుకోవడానికి మనందరం కూడా ప్రయత్నం చేయాలి. నాకు చాలా బాధాకరమైన విషయం, చాలా దురదృష్టవంతమని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు సంతాప సభతో ఆయన నెమరేసుకోవడం కాదు, ఈ పట్టణ ప్రజలందరికీ కూడా ఆయన అంకితం చేయాలి. పట్టణ ప్రజలందరూ కూడా నిరంతరం ఆయన చూడాలి. చూడాలి అంటే ఈ కావలి పట్టణంలో ఆయన యొక్క కాంస్య విగ్రహాన్ని కావలి నడిబొడ్డున మనందరం కూడా ఏర్పాటు చేసుకున్న రోజునే ఆయనకు మనం అందరం కూడా ఇచ్చేటువంటి నివాళిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆయన శిష్యుడిగా, రాజకీయాల్లో ఓనామలు ఆయన వల్ల నేర్చుకున్న వ్యక్తిగా, నా వంతుగా నేను ఆయన విగ్రహాన్ని కావలి నడిబొడ్డున ఏర్పాటు చేసేదానికి, దాన్ని ప్రారంభించేదానికి, దానికి అయ్యేటువంటి ప్రతి రూపాయిని నా సొంత నేను ఖర్చు పెట్టి ఆ విగ్రహ ప్రతిష్టను ఏర్పాటు చేసేదానికి నేను మనసా వాచ అంకితంతో ఉంటానని ఆ కుటుంబ సభ్యులందరూ కూడా మీరు పర్మిషన్ ఇస్తే ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసే దాంట్లో నేను పాలు పంచుకొని ఆ రుణ గురువు యొక్క రుణభక్తిని, గురువు యొక్క భక్తిని నేను తీర్చుకుంటానని ఈ సందర్భంగా కుటుంబ సభ్యులందరినీ కూడా కోరుకుంటున్నాను. ఆ మహోన్నత వ్యక్తిని ఈ కావలికి మనం గర్వంగా చూపించాలి. ఎంతో మంది విగ్రహాలు ఉన్నాయి, కానీ ఈ కావలికి చేసినటువంటి వ్యక్తి ఏకైక వ్యక్తి ఉన్నాడంటే గ్రంథి యానాశెట్టి గారు. అటువంటి వ్యక్తిని మనందరం కూడా జీవితకాలంతో గుర్తుపెట్టుకోవాలి. మన బిడ్డలకి, మన భావి తరాలకు కూడా అతని యొక్క విలువలు తెలియాలంటే కావలి ట్రంక్ రోడ్లో ఒక మంచి ప్లేస్ లో కుటుంబ సభ్యులు సూచించిన విధంగా, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీల అనుబంధంతో మనందరం కూడా యానాశెట్టి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుందామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ కుటుంబ సభ్యులు అనుమతిస్తే ఆ అయ్యేటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా ఎలక్షన్ లోపలే పూర్తి చేసి యానాశెట్టి గారి విగ్రహ ప్రతిష్టను మళ్ళా మనం ఒక అందరి సమక్షంలో, ఈ విధంగా కాదు వేల మంది సమక్షంలో యానాదిశెట్టి గారి విగ్రహాన్ని కావలి ప్రజలకి, జాతికి అంకితం చేయాలని ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, యానాశెట్టి గారి లేని లోటు నా వ్యక్తిగతంగా నాకు ఎక్కువగా ఉంది. ఆ కుటుంబానికి ఎల్లవేళ అండగా ఉంటానని, ఒక తమ్ము ఒక అన్నగా, ఒక తమ్ముడిగా కుటుంబానికి నేను ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
వింజమూరు మండల ప్రజలకు మరియు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గొంగటి రఘునాథరెడ్డి, టీడీపీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దంతలూరి వెంకటేశ్వరరావు, ఉదయగిరి మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్, మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్, రావిపాడు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా,
దిండి మహేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, చాకలికొండ గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాత.
Pamulapati Malyadri, Telugu Desam party cluster incharge, Chandrapadiya గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.